హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ సండే ఫ్రెండ్స్. అయితే ఈ సండే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే నిన్నటికంటే ఈరోజు బంగారం ధరలు అనేవి తగ్గాయి అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం, యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైనా బంగారం ధరలు తెలుసుకోవాలి అనుకుంటే కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది కదా, సో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఏంటో చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,650 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 58,120 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 7,265 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా 24 క్యారెట్లు అంటే స్వచ్ఛమైన మేలిమి బంగారం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 63,408 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి మనకి రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 79,260 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, ఈ రెండు రాష్ట్రాల్లో వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,03,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు మనకి స్వల్పంగా తగ్గుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great Sunday.